ఈ సంవత్సర ఫలితాల్లో అశ్విని, పుష్యమి, స్వాతి, అభిజిత్తు వీళ్ళకేమో అర్ధలాభం, బాగా సంపదలు ఎక్కువగా ఉన్నాయి. భరణి, ఆశ్లేష, విశాఖ, శ్రవణ వాళ్ళకి కొద్దిగా మానసికమైన అశాంతి ఉంటుంది. వీళ్ళు వీలున్నంత వరకు అమ్మవారి పూజ చేసినా పర్వాలేదు, లేదా నవగ్రహాలకి ప్రదక్షిణ చేసుకోవటం మంచిది. ఇంకా కృత్తిక, మఘ, అనురాధ, ధనిష్ట వీళ్ళకి మాత్రం రాజ్యపూజ్యత బాగా ఉన్నది. రోహిణి, పూర్వ ఫల్గుని అంటే పుబ్బ, జ్యేష్ఠ, శతభిష వాళ్ళకి కొంచెం తగాదాలు వచ్చే లక్షణం ఉంది కనుక నోరు అదుపులో పెట్టుకోవడం మంచిది. వీలున్నంత వరకు గురుగ్రహాన్ని, బృహస్పతిని తలుచుకుని శనగలు దానం చేసుకుంటే అపఫలితాలు లేకుండా ఉంటాయి. అలాగే శుక్రుణ్ణి కూడా తలుచుకుని బొబ్బర్లు దానం చేసుకుంటే కూడా వీళ్ళకి సకల శుభ ఫలితాలు కలుగుతాయి. మృగశీర్ష, ఉత్తర, మూల, పూర్వభద్ర ఈ నక్షత్రాల వాళ్ళకి అలంకార వస్తువులు ఎక్కువ లభిస్తాయి. నగలు, సుగంధ ద్రవ్యాలు ఇవి ఎక్కువగా లభించే అవకాశం ఉంది. ఆర్ద్ర, హస్త, పూర్వాషాఢ, ఉత్తరాభద్ర వాళ్ళకి మాత్రం రోగభయం ఉంది. వీళ్ళు వీలున్నంత వరకు నవగ్రహ ప్రదక్షిణ చేయటం, ధన్వంతరి స్తోత్రం అని ఒక స్తోత్రం ఉంది, అదైనా చేయండి. లేదా సిద్ధకుంజికా స్తోత్రం చేసుకుంటే రోగభయం ఉండదు. పునర్వసు, చిత్ర, ఉత్తరాషాఢ, రేవతి వీరికి ఆయుర్వృద్ధి ఉన్నది.
శ్రీ గురుభ్యో నమః. అభినవ శుకులు Brahmasri vaddipartipadmakar గురువుగారికి జయము జయము. గురువుగారి ప్రవచనాలు, ఆధ్యాత్మిక సందేశాలు, ధర్మ సందేహాల నివృత్తి వంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ధన్యవాదాలు.